ఇప్పుడు ముఖ్యమంత్రి ఏమంటుండంటే, శభాష్ హైడ్రా, సంకల్పం దిశగా హైడ్రా అడుగులు, ఒక్క ఫిర్యాదుతో దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం, దశాబ్దాలుగా కబ్జా కోరల్లో చిక్కుకున్న భూములకు విముక్తి. ట్విట్టర్ వేదికగా cm Revanth Reddy ప్రశంసలు.
ఓ అమ్మ తాత, ఈ హైడ్రా అదే ఈ లంకిలు పెట్టి కూలగొచ్చే కూలగొచ్చే పనేగా ఇదాట. పెద్దోళ్ళనే ఏమంటలేవాట, ఈ లంకిళ్ళు బుడ్డ బుడ్డోళ్ళ గుడిసెలు కూలగొచ్చినాయి అని పుకారాలు చెప్తున్నాయి. ఎట్టడి సంగతి తాత ఈ గుస గుస?
ఒకటి చెప్పానా తాత, ఈ పెద్దోళ్ళని ఏమంటలేవంటే, పెద్దోళ్ళు ఏం చేశారంటే తెలివిగా హైకోర్టులో పిటిషన్ వేసి స్టే ఆర్డర్ తెచ్చుకోరు.
అమ్మా ఉపాయము.
ఇప్పుడు ఈ ఇప్పుడు అదేమవుతుందంటే ఈ కాంట్రవర్సీ అవుతుంది. అందరు ఏమంటారంటే పెద్దోళ్ళే కూలుస్తలేరు, బుడ్డోలే కూలుస్తారు అంటే ఈ బుడ్డోలేమో కోర్టుకు పోలేదు,
ఇలా తెలియదు, దీని దిక్కు లేదు.
ఈ తెలియదు. వాళ్ళు కోర్టుకు పోయి కోర్టులో పిటిషన్ వేసి ఏంటంటే, ఇప్పుడు మాది ఒక వ్యవస్థ నడుస్తున్నది, ఆ వ్యవస్థను మీరు ఇప్పుడే కదిలియొద్దు, కదిలిస్తే అందులో ఉన్న ఎంతోమంది జీవితాలు ఆగమవుతాయి అనే ఈ అంశాన్ని కోర్టు ముందర పెట్టి స్టే ఆర్డర్ తెచ్చుకుంటారు అన్నట్టు.
ఆయనే ఓ వయసు కూడా ఏదో చెరువులో కట్టినట్టుగా బిల్డింగు.
ఓవైసీ కూడా చెరువులో కట్టిండు. ఓవైసీ కూడా
మరి ఆయన గురుస్తందుకు రేవంత్ ఆయనకు దమ్ము లేదా?
ఎందుకు లేదు, ఆల్రెడీ వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చిర్రు. నోటీసులు ఇస్తే మా కాలేజ్ నడుస్తున్నది, ఇది అయిపోయినాక దీన్ని ఆల్టర్నేట్ వేరే దగ్గర మేము షిఫ్ట్ చేసుకున్నాక మీరు గులగొట్టుకోరు.
మరి ఇలా ఊరగొట్టుడు ఏంది, బుడబుడ్డోళ్ళయి ఆలయ కాపాడు ఏందిరా?
కాపాడు అంటే కాపాడతలేరే, వాళ్ళే కాపాడతలేరు వాళ్ళకు.
ఏముంది మరి ముద్ద నచ్చే వాళ్ళకి ముట్టుకుంటలేరా ఇది, పట్టుకుంటలేరా ఇది?
అదే నేను చెప్పేది. నువ్వు అందుకని రాత్రి అన్నం తింటే జర నిమ్మలంగా ఓపికతో ఉండు. వాళ్ళకు వాళ్ళు ఏం చేశారంటే కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. మాకు కొద్ది రోజులు వెసులుబాటు కల్పించిర్రి, మేము ఖాళీ చేసిందాక. ఇప్పుడు అందులో కాలేజీ ఉన్నది, కొంత వందల మంది వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఒకటేసారి వాళ్ళ భవిష్యత్తు ఎటుపోతుంది? అందుకనే ఈ ఇయర్ అయిపోయినాక, మాకు ఈ వెసులుబాటు అయిపోయినాక వాళ్ళది ఏదైతే టర్మ్ ఉన్నదో, రెండు సంవత్సరాల కోర్సు ఏదైతే ఉన్నదో, మూడు సంవత్సరాల కోర్సు అది కంప్లీట్ అయినాక మేమే సరెండర్ చేసేస్తాం అనే ఒక హామీ ఇచ్చిరన్న సమాచారం ఉన్నది.
అంటే ఈ పెద్ద పెద్ద కోళ్ళాలు ఆ పని మీద ఉన్నాయి ఉపాయం.
అందులో ఏంటంటే పెద్ద పెద్ద కంపెనీలు, కాలా కాలేజీలు కట్టి అది ఆయన మంచి పనే చేస్తుంది.
ఆహా, మొత్తానికైతే హైడ్రా మంచి పని అంటావు.
ఇప్పుడు ఏం చేస్తారు, ఊళ్ళల్లో కూడా చెరువులు కబ్జా చేసి పడేసారు.
వామ్మో, ఎక్కడ కబ్జా తాత, చెప్పుకుంటే వికారం ఉంది పని.
గా మొన్న గా మొన్న ఒక ఆయన వచ్చిండు, మన అక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చిండు, పటాన్ చెరువు అవతలికించి నూట ఇరవై ఎకరాల చెరువు ఏమాట, నూట ఇరవై ఎకరాల చెరువు నలభై నాలుగు ఎకరాలు కబ్జాకు గురైందట
పటాన్చెరుకెళ్ళి. అవు చూసావా,
తెలంగాణ వచ్చినాక. ఎవరా అంటే అక్కడ సర్పంచ్గిరి చేసిన వాళ్ళు, వార్డు మెంబర్లు, వాళ్ళు వీళ్ళు కలిసి తెల్లబట్టలు వేసుకున్న వాళ్ళు మొత్తం కబ్జాలు చేసిర్రు, క్లోజ్ చేసి కూర్చున్నారు.
తెల్ల బట్టలు వేసుకున్నాడు.
ఆ వార్త పూర్తి డీటెయిల్స్ త్వరలో వేద్దాం, అది కూడా వేయాల్సింది వేయాల్సింది వేయాలి, రక్షించాలి.
అబ్బో అంతే అంటావా? ఏ చెయ్యాలి, రక్షించాలి, కాపాడే ఈ ప్రకృతిని కాపాడితేనే మనం ఏమన్నా ఇంకా రాబోయే తరాలు ఏమన్నా మనుగడ.
ఇప్పుడు ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది.
అవు
ఇవాళ రేపు ఆక్సిజన్లు కొంటుర్రు జనాలు.
రాబోయే రోజుల్లో ముక్కు కింద పెట్టుకుంటారటగా, నిజమేనా?
ఈ ముక్కు వెనక సిలిండర్ తలిగించుకొని ముక్కుకు మాస్క్ పెట్టుకునే పరిస్థితి వస్తుంది.
వస్తుందంట ఆ రోజు.
ఇక మరి చెట్లన్నీ ఇప్పుడేమో అక్కడ కేంద్ర ప్రభుత్వం ఏమో అంబానికి అదానికి అడవులు కట్టబెడితే వాళ్ళేమో ఏడికాడికి అడవులను చెరబడుతుర్రు, ఇక్కడనేమో ఏ పనికిరాని చెట్లు పెడుతుర్రు, ఇక్కడ ఈ కబ్జాలు అయిపోతున్నాయి.
బా
ఇక లాస్ట్కి మనిషి బతుకు భవిష్యత్తు ఏందనేది అంధాకారం అయిపోతుంది లాస్ట్కి ఫైనల్గా.
కానీ
ఎందుకంటే దీన్ని కాపాడేది ఎవడంటే వ్యవస్థను ఎవరైతే నడిపిస్తుర్రో వాళ్ళు కాపాడాలి. అట్లా
కానీ పిల్లగా ఒక మాట నువ్వు ఏమన్నా అనుకో, ఈ ప్లాస్టిక్ పాడైపోను, అడుగు అడుగున ప్లాస్టికే చెరువులల్లా, రోడ్ల మీద, డ్రైనేజీ కాలువలల్లా ఇదంతా పోయి మళ్ళా ఇక్కడ కలుస్తుంది సముద్రాలల్లా, చెరువులల్లా, దిక్కు లేకుండా వికారంగా ఇది అవుతుంది.
చూస్తలేవు కొన్ని వీడియోలు, ఎనిమల్ ప్లానెట్, నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్లో ఎక్కడన్నా తాంబేళ్లకు అవి మెడలకు చిట్టుకొని కవర్లు దారాలు చిక్కుకొని అందులో ఇరికి అటుకి ఈత కొట్టరాక తినరాక, మన కూల్ డ్రింక్ డబ్బాలు ఉంటాయి చూడు, ఇనుప కలర్ ఇనుప ఆటిల్లో తలకాయ పెట్టి ఇరుక్కపోయినాయి కూడా చాలా ఉన్నాయి.
కా
ఇవన్నీ వాళ్ళకేమన్నా ఒకటొకటి దొరికితేనేమో కట్ చేసి వదులుతున్నారు పాపం జంతు ప్రేమికులు. ఎన్నో ఉంటాయి, లక్షల ప్రాణాలు ఉంటాయి, వాటిని అన్నిటిని ఎవడు కాపాడేది?
వా ఈ ప్లాస్టిక్ ఎట్లా అంతమైంది తాత?
ఈ అంతం చేయాలంటే ప్రభుత్వం ఏమో నిషేధిస్తున్నది, కానీ వ్యవస్థల అవినీతి పరులు ఉన్నారు కదా ఉద్యోగులు, అవినీతి పరులు ఉన్నంత కాలం ఇవి నడుస్తూనే ఉంటాయి.
మరి ఎందుకు తయారు చేస్తురే ఈ పాడైపోయి ఈ నష్టం చేసే వాటిని ఎందుకు తయారు చేస్తున్నట్లు?
తయారు చేసేటోడు సాటంగా తయారు చేస్తుండు, సో మంచిగా కొంటూరు యథేచ్ఛగా. ఈ కూరగాయలల్లో ఇప్పుడు ఫార్టీ మైక్రా కవర్లే ఉండాలని అన్నారు. ఇప్పుడు అధికారులు ఏం చేస్తున్నారు, దాన్ని చెకింగ్ చేసేటోళ్ళు నిద్రపోతున్నారు. ఫార్టీ మైక్రాన్ కవర్ ఉంటే అదేమవుతుందంటే కొద్ది రోజులు బయటేస్తే ఎండకెండి పౌడర్గా అయిపోతుంది.
సరే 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 సరే.
ఈ ప్లాస్టిక్ ఉంటాయి కదా, ఈ ఎన్ని రోజులు ఉన్నా దాన్ని అతుక్కొనే పోతాయి కలర్ కవర్లు అవి ఇవి. అవి అట్నే ఇక భూమిలో కూడా పొల్యూట్ అయిపోతాయి. మన ఈ మధ్యన క్యాన్సర్
అమ్మో కర భూమిలో కరగేటగా పిల్లగా.
కరగాయి కరగాయి దానివల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ బారిన పడుతున్నారు.
అమ్మో ఎట్లా?
నీకు ఇక పంటలు కూడా అట్లనే అయిపోతాయి కదా, భూమిలో ఉంటాయి దాని ద్వారా మొత్తం. అందుకనే ప్రభుత్వాలే వీటి మీద కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. ఒకప్పుడు ఊళ్ళల్లో ఈ కవర్లు ఎక్కడ పాడైనాయి? ఇప్పుడు కట్కాయని ఇంటికి పోతే కూరకు పోతే ఎడబోయేది, ఓ టిఫిన్ డబ్బా పట్టుకొని పోకపోయేది,
అవు టిఫిన్లు, అవునవునవును. ఏ మన పగటిపువ్వ టిఫిన్లు.
టిఫిన్లు కట్టుకొని పోయేది.
అవు
ఓ కిలో కూర అన్నాడు మా నాయన, మా తాత వచ్చిండు కిలో కూర అన్నాడు అని అయ్య పోతే ఆయన కొట్టి టిఫిన్లు ఇస్తే టిఫిన్ మూత పెట్టుకొని సంచులు వేసుకొని వచ్చేటోళ్ళం.
అవు అంటే అవు
ఇవన్నీ మనిషిని సోమరిపోతులను చేస్తానికి ఇవన్నీ.
ఇప్పుడు అదే టిఫిను అదే సంచి అట్లనే ఉంటే వాడు లేచి వంగి కడుక్కుంటే ఆయనకు ఎక్సర్సైజ్ అవుతుంది, అన్నీ అవుతుంది, సంచి పట్టుకొని పోతాడు, సంచి పట్టుకొని తెస్తాడు, ఒక జాగ్రత్త అనేది ఉంటుంది.
అవు
ఈ కవర్ ఉండేసరికి ఇక జనకిడిచిన వాళ్ళు లేక ఉరుకుతూనే ఉంటే ఆ కవర్ రాలే పెట్టిస్తారు అని ఏడబడితే ఆ కవర్లు విపరీతంగా కవర్లు అవుతున్నాయి. ఒక్కో దగ్గర మర్చిపోతే కూడా ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి కవర్ కొనే స్థాయికి వచ్చారు. అదే ఇంటికాని సంచి పట్టుకునే స్థాయికి అయితే వస్తలేదు.
కానీ ఇప్పుడు నేను లైవ్ చూస్తున్న జనాలకు ఒక ముచ్చట చెప్పదలుచుకున్న పిల్లగా, కాపాడే మన కన్నా అడవి తల్లి మీద కన్నీరే పెడుతుంటే కనికరమే లేదా ఓ మనిషి, పచ్చని ఈ ప్రకృతికి మిత్రులమౌదామురా, జీవా వైవిధ్యాన్ని కాపాడుదామురా.
చెప్పు.
ఈ ప్లాస్టిక్ తోటి
అయితే ఇప్పుడు హైడ్రా కూడా చాలా చెరువులలో ప్లాస్టిక్ను వ్యర్థాలను బయటికి తీస్తుంది. ఆ ప్రోక్లైన్లను హిటాచీలను పెట్టి చెరువులు క్లీన్ చేస్తుంది.
తీయాలి,
దానికి చుట్టూ వాకింగ్ ట్రాక్ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు వాకింగ్ ట్రాక్ ఉందనుకో, ఇక ఓడాను వచ్చి శక్తి శ్రేయకుండా వీళ్ళు పొద్దుగా లేచి నడుస్తుంటారుగా, నడుచుకుంటారు క్రికెట్ వాళ్ళు, ఆ రకంగా ఏర్పాటు చేస్తున్నాడు Revanth Reddy గారు.
చెయ్యాలి.
చేస్తే చెరువులని జర కాపాడవచ్చు. సంవత్సరం సంవత్సరం పూడిక తీయాలి,
కానీ ఇప్పుడు ఒక్కరికి సోయి రాగా కూడా ఇది ఉద్యమం లేక అందరికీ సోయి ఉండాలి పిల్లగా.
సోయి రావాలి.
ఉంటేనే అరే నిజంగానే ఈ ప్లాస్టిక్ వల్ల అనేక అనర్థాలు జరుగుతున్నాయి, మనకు కూడా క్యాన్సర్ బీమార్లు వస్తున్నాయి, ఈ ప్రకృతి పగం పాడైపోతుంది అనేది మార్పు మన కాడి నుంచి మొదలైతేనే ఇది ప్లాస్టిక్ అనేది అంతమైతుంది.
ఇప్పుడు స్టైల్ ఏందనుకున్నావు? ఈ చెరువులను కబ్జా చేస్తారా? చెరువు పక్క పెద్ద బిల్డింగ్ కడతాడా? వాడు ఏం చేస్తాడు, లేక్ వ్యూ అంటాడు. చెరువుకాయ కిటికీలు చెరువుకాయ డోర్ ఉన్నాయి ఉంటాయిగా, ఈ లేక్ వ్యూ అని చెప్పేసి దాన్ని ఎక్కువ రేటుకి అమ్ముతారు. ఈ లేక్ వ్యూ ఉన్నోడు ఏం చేస్తాడు?
లేకిడంటే
ఈ లేక్ అంటే చెరువే గదే, ఇక చెరువు కనపడుతుంది, ఇక్కడ సైడ్ ధర ఎక్కువ, మీకు మంచిగా ప్రశాంతంగా ఉంటుంది అంటాడు. ఈడు తిన్నవి తాగినవి కవర్లో కడతాడు, ఆ లేకులకి ఇసిరేస్తాడు.
కథ ఇక she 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 ఎంత దరిద్రం చేతలు అయిపోయాయి గారా.
ఇప్పుడు ఇట్లున్నది పరిస్థితి. అందుకనే చెరువులని కాపాడుకుందాం, మనల్ని మనం రక్షించుకుందాం. ఎందుకంటే భూగర్భ జలాలు అంతరించిపోతున్నాయి.
అవు
ఒకప్పుడు వంద ఫీట్లు వేస్తే నీళ్లు పడేది, ఇప్పుడు ఒక్కొక్క దగ్గర వెయ్యి ఫీట్లు పదిహేను వందల ఫీట్లు వేస్తున్నారు నీళ్ళు. అట్లా అందుకనే కాపాడుకోవాలి, హైడ్రాని మనం ప్రశంసించాలి. ఊర్లలో కూడా పిలుస్తుర్రే, ఊర్లలో కూడా జనాలు పిలుస్తుర్రు హైడ్రాని.
పిలుస్తుంది అవుగా.
ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఒక సలహా ఇద్దాం. గ్రామ టౌన్లల్లో కూడా గ్రామాలల్లో చెరువులు కబ్జాలకు గురవుతున్నాయి.
అవు
ఫస్ట్ ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మొదటనే తొలిచేస్తే బాగుంటుంది. చెరువులు కబ్జా చేసిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు పొలాలు పెట్టుకున్నారు, అవన్నీ కొట్టేసి చెరువుకు బౌండరీలు ఫిక్స్ చేసి దానికి ఒక వాకింగ్ ట్రాక్ కట్టేసి అక్కడ కూడా గ్రామాలలో కూడా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే మంచిగా నడుచుకుంటూ తిరుగుతారు. ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్లో ఇండ్లు కట్టుకుంటే కూలగొట్టిరు కూలగొట్టిరు అని మొత్తుకుంటారు.
అవు
ఇప్పుడు అక్కడ చెరువుల పక్కకి ఇండ్లు లేకముందుకు ఆ చెరువులను కాపాడితే, ఇప్పుడు ఆ భూములు ఉన్నాయి వ్యవసాయ భూములు, అవి తీసేసి ఆ చెరువులను కాపాడితే ఆ ఇప్పుడున్న ఇప్పుడు ప్రజలల్లో ఏదైతే మొత్తుకుంటారో కొంతమంది, ఆ మొత్తుకునుడు ఉండదు.
ఓ అమ్మ పిలగో, ఇప్పుడు ఊర్ల పంట చెరువులు ఉన్నాయా? ఇన్నొద్దులు చెరువు చిక్కాలు చెరువు పెద్దగా ఉండే. ఇప్పుడు ఏమవుతుంది అనుకుంటున్నావు? చెరువులకు గండ్లు పెడుతురు, పొక్కలు పెడుతురు, చెరువే మొత్తం ఇండ్లు కాదు. పట్టణంలో ఏమో ఇండ్లు కడుతురుగా, ఊర్ల పాయింట్ ఏమో పొలాలు చేస్తుర్రు మొత్తం చెరువులు. ఇక ఇవాళ పాడైంది ఇక.
ఇది ముఖ్యమంత్రి గారికి మనం సలహా ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి ప్రతిరోజు నిత్యం మన వార్తలు చూస్తుంటాడు.
చెప్పు, మంచిగా చెప్పు.
కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఏంటంటే ఊర్లలో ఉన్న చెరువులను కాపాడమని మనది ఒక రిక్వెస్ట్, ఒక వినతి.
అవు
ఎందుకంటే ఇటువంటి పరిస్థితి ఇప్పుడు హైదరాబాద్లో ఏదైతే పరిస్థితి వచ్చిందో, వెయ్యి ఫీట్లు పదిహేను వందల ఫీట్లు బోర్లు వేసినా నీళ్లు లేవు. అటువంటి పరిస్థితి గ్రామాలలో రాకుండా ఉండాలంటే దయచేసి చెరువులను కాపాడండి హైడ్రా ద్వారా.
సావు బతుకుల్లో కొట్టుకుంటున్నాయి చెరువులు, సావు బతుకుల్లో కొట్టుకుంటున్నాయి చెరువులు, వన్నె దప్పి చిన్నబోతున్నాయి మన పల్లెలు. ఏం పిల్లగా, ఊరికి చెరువే అందం కదా.
అందం
కానీ ఇలా చెరువులు అడుగు అడుగున కబ్జాలు చేసి పంట పొలాల్లాగా మార్చుకుంటుర్రు.
ఒకప్పుడు ఈ మనం చెప్పను చెప్తేనేమో పోతా అంటావు, కానీ ఊరు బయటికి ఏమన్నా వస్తే బయటికి బయటకు వస్తే చెరువుకాయ పోయేదిగా అందరూ.
ఎర్రపోతేనా చెప్పరా? అదే ఎవరికో అదేమన్నా దొంగతనమా లేకపోతే ఏమన్నా?
చెప్తేనేమో అని అంటావు, కానీ చెరువు దిక్కే పోయేది.
అవు
చెరువు దిక్కు పోయి ఒక అర్ధగంట సేపు పోయి నిమ్మలంగా కూర్చొని యాపుల తెంపుకొని నోట్లు వేసుకొని నిమ్మలంగా వచ్చేది.
అక్కడ తిరిగి వచ్చేది. కానీ ఇప్పుడేడ పాడైన చెరువులు.
ఇప్పుడు చెరువు దిక్కు పోక ఇంట్లో కూర్చున్నాడు అలవాటు అయింది మగవాళ్ళకు. చెరువు ఏమో బయట వేరేవాడు కబ్జా చేయాలి.
అయ్యా రేవంత్ అయ్యా, ఇక నువ్వు దావోస్లో ఉన్నావో బయట దేశంలో ఎక్కడ ఉన్నావో, ఇవాళ మా Thatha News GNEWS నుంచి మా సజ్జను మన మీ నర్సయ్య తాత ఒక్కటే పబ్బతి బయట చెప్తుండు, ఈ హైడ్రాను జిల్లాలల్లో కూడా విస్తరించి పల్లెల దాకా పోయి పల్లె పొలిమేరలో ఎక్కడెక్కడైతే కబ్జాలకు గురైనయో చెరువులు, కన్నీళ్లు తీస్తున్నాయి ఆ చెరువులు, వన్య తప్పి చిన్నబోతున్నాయి పల్లెలు, వీటి మీద పోరాటం చేయాలి. నీవు కన్ను పెట్టి వీటిని అరికట్ అరికట్టాలి, కాపాడాలి.
కాపాడాలి. కబ్జాదారుల నుంచి చెరువుని కాపాడాలి. ఇటువంటి ఎవరైనా చేస్తే వాళ్ళ మీద ఒకసారి గట్టిగా చర్యలు తీసుకుంటే ఇంకొకరు చెయ్యరు.
గట్టిగానా గట్టిగానా.